Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆ ఇద్దరి మధ్య ఏదో నడుస్తోందట. అమ్మమ్మ ఏదో సీరియస్ ఏనట. ఇది ప్రభాస్ మిల్కీపై పుకారు. ప్రస్తుతం ఫిలిం నగర్లో ఈ విషయంపై ఒకటే ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. బాహుబలుడు ప్రభాస్తో మిల్కీ బ్యూటీ తమన్నా లవ్లో ఉంది, ఆ ఇద్దరి మధ్య ఏదో నడుస్తోంది అంటూ ప్రచారం సాగుతోంది. అయితే ఇందులో నిజం ఎంత అని తరచి చూస్తే రెబల్, బాహుబలి లాంటి సినిమాలో ఈ జోడీ కలిసి నటించారు. నాటి నుంచి ఇద్దరి మధ్య ఏదో ఏదో నడుస్తోంది అంటూ ఒకటే గుసగుసలు వినిపిస్తున్న మాట వాస్తవమే. అయితే ఈ ప్రచారం మొన్న సాహో సెట్లో మిల్కీ అనూహ్యంగా డార్లింగ్ను కలిసినప్పటి నుంచి ఊపందుకుంది. మిల్కీ కోసమే ప్రభాస్ ముంబైకి మకాం మార్చేశాడంటూ సోషల్ మీడియాలో అభిమానులు ఒకటే రొద పెట్టేస్తున్నారు. అయితే ఇందులో నిజమెంత అన్నది ఆ ఇద్దరే తేల్చాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఈ ఎఫ్ఐఆర్ గురించి ప్రభాస్ కానీ తమన్నా కానీ స్పందించిందే లేదు. ప్రభాస్ ప్రస్తుతం సాహో షూటింగ్తో బిజీ. ఇక తమన్నా అటువైపు బాలీవుడ్ సినిమాలతో బిజీ అయ్యేందుకు ప్రణాళికలు వేస్తోంది. ముంబైలో కలుసుకున్నంత మాత్రాన ప్రభాస్ తమన్నా కోసమే ముంబైకి మకాం మార్చేశాడనడం ఎంతవరకు సబబు? సాహో కోసమే అని సరిపెట్టుకోవచ్చు కదా. లేదు బాలీవుడ్లో ప్లాన్స్కి ఇలా చేస్తున్నాడని ఎందుకు అనుకోకూడదు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.